Hi friends, ఆలూ ఫ్రై ఆంధ్ర స్టైల్ రసంని ఈరోజు చూపించబోతున్నాను. మీలో ఎంతమందికి ఈ కాంబినేషన్ ఇష్టమో నాకు కామెంట్ చేయండి. ముందుగా కళాయి పెట్టుకొని అందులో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకోవాలి. అవి వేగిన తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కరివేపాకు వేయాలి. అందులో చిటికెడు పసుపు వేయాలి. ముందుగా కట్ చేసుకున్న బంగాళదుంపను వాటర్లో ఇలా ఉంచుకోవాలి. ఇప్పుడు ఆ బంగాళదుంపలను పోపులో వేసుకొని ఇలా మూత పెట్టకుండా ఫైవ్ టు సిక్స్ మినిట్స్ మగ్గించుకొని తర్వాత మీకు రుచికి తగినంతగా ఉప్పు, కారం వేసుకోవాలి. నాకు ఉప్పు వేసే క్లిప్పు మిస్ అయిందండి. అంతే అండి, ఎంతో ఈజీగా సింపుల్గా బంగాళదుంప ఫ్రైని మనం ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చు. ఈ బంగాళదుంప ఫ్రైకి రసం కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఆంధ్ర స్టైల్ రసంని ఎలా తయారు చేస్తారో చూపిస్తాను. ఇప్పుడు ఒక గిన్నెలో చింతపండు, ధనియాలు, పచ్చిమిర్చి, మిరియాలు, ఒక చిన్న సైజు టమాటా ముక్కలను కట్ చేసుకొని వేసుకోవాలి. పెసరపప్పు వేసుకోవాలి. అందులో తగినన్ని వాటర్ పోసి ఉప్పు, దాని రుచికి తగిన కారం, ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. వేసుకొని ఫైవ్ టు సిక్స్ మినిట్స్ ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన కన్సిస్టెన్సీని వడగట్టుకోవాలి. నెక్స్ట్ పోపు ప్రిపేర్ చేసుకోవాలండి. ఈ పోపులోకి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అందులో పోపు దినుసులు వేసుకోవాలి. ఎండుమిర్చి వేయాలి. కరివేపాకు, ముందుగా ప్రిపేర్ చేసిన చారుని అందులో వేయాలి. దాంట్లో సన్నగా తరిగిన ఉల్లిపాయలు, కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకొని ఆలూ ఫ్రైలో కలుపుకొని తింటే చాలా బాగుంటుందండి. మీలో ఎంతమందికి కాంబినేషన్ ఇష్టమో కామెంట్ చేయండి. I hope you like the video. Share, like and subscribe friends.